అక్క, సెల్ ఫోన్ గురించి ఇంకో కొత్త ముచ్చట చెప్పరావే, మన సబ్స్క్రైబ్స్ అందరు వింటారంట, బాగా నచ్చిందంట సెల్ ఫోన్ ముచ్చట, జర చెప్పరావే. చెప్పకేం చేస్తా చెల్ల, చెప్తా. అది ఇంకా ఓడుస్తుందా ఇంకా ఓడుస్తుంది, చెప్తానే ఉంటే వెళ్తానే ఉంటది, చెప్తానే ఉంటా. తిన్నాం పా చెల్ల, ఆ చెట్టు కింద ఓ తినుకుంటా చెప్తా పారాదే. ఏముంది, ఎన్ని చిత్రాలు, ఏం విశేషాలు, ఏమేం చేసింది, సెల్లు బొచ్చడు ఉన్నాయి చెల్లె, చెప్తా పా. సెల్ ఫోన్ వచ్చినాక చెల్లి ఏం జరుగుతుందంటే, ఇంకా ఈడు పొద్దుగాల లేచే మొగడు ఆఫీస్కి పోతా ఆఫీస్కి పోతా అని ఇంకా ఆడు ఉరుకుతూనే ఉంటాడు, తయారైతేనే ఉంటాడు. నీవ నా మొగుడు ఎప్పుడు ఆఫీస్కి పోవాలా, నేను సెల్లులో ముఖం ఎప్పుడు పెట్టాలా, ఎప్పుడు ఆఫీస్కి పోతాడా, నేను సెల్లులో ముఖం పెట్ట ఎప్పుడు పెట్టాలా అని ఈమె కాపు కాస్తుంటది సెల్లును చూసుకుంటా. ఇంకా ఆడిట్ట జర్ర ఆడు బయట పెట్టిందంటే కథ. ఇంకా బాగా పోయిందా నాయన అని ఇంకా సందాలు ఆడు పోతే ఇంక నేను ఇంకా చేస్తా పని, అంగ చేస్తా పని, ఇదొకటి చూస్తా పని, ఇదొకటి చేసి చూస్తా, ఇదొకటి చేస్తా, ఇదొకసారి చూసి చేస్తా, ఇది గీ గీ ఇంత చూసి చేస్తా అని ఆమె అనుకుంటా ఫోన్ చూస్తుంది. ఇంకా చూసి అంగ చూసి ఇంకా చూసి అంగ చూసి పొద్దుకే పొద్దుకే వాడికి ఆఫీస్కి పోయిన మొగడు రానే వచ్చే చెల్లె. ఇక ఆఫీస్కి పోయి వచ్చిన మొగడు ఊరుకుంటాడా చెప్పు? ఇంకా ఆడు ఏందే ఏం పని చేయలేదు, ఏడాడేసి కూర్చున్నావని ఆయన అనే. అంటే మనం ఊరుకుంటావా చెల్లె, మనం పడతావా, మనం పడమా? ఆ ఏంది నేను పని చేయక ఏం చేసినా, పొద్దున్న నుంచి చేసినా, అది చేసినా ఇది చేసినా అంటే ఏడ చేసినావే, నేను ఎట్ట ఉన్నది అట్టనే ఉంది, సెల్లు చూసుకుంటా కూర్చున్నాను ఆయన అనబట్టే. ఆయన అమ్మిడి నన్ను అంటావని ఈమె అనబట్టే. కసిబిష్ అనుకోను అంటే ఇంకా ఊరికి పుట్టింటి కాడ వాడే. పడ్డాక ఏమైంది, ఆ నా బిడ్డను కొడతావని అలా నాయననే, నా బిడ్డను కొడతావని అలా అమ్మనే, మా అక్కను కొడతావని బామ్మదని. ఇంకేముంది, ఇంకా అయిపోయాయి. ఇంకొకటే జవడాలు, పీకులాటలు, కొట్లాటలు. సెల్లు చూడకుండా నిమ్మలంగా పని చేసుకుంటే ఆ కొట్లాట రాదు, అమ్మ వంతోని మంచిగా ఉండొచ్చు. ఇంకా ఏం పెట్టింది ఏం పెట్టిందంటే ఎందుకు పెడతలేదు ఆ సెల్లు, దాని చేతనైన కాడికి పెడతనే ఉంది. అవునక్క లచ్చక్క బాగా చెప్పినావు నువ్వు, అసలు నేను ఇవన్నీ గమనించనే లేదక్క. ఆ బాగా చెప్పినావు, నేను కూడా తేడా చూసుకుంటుంటా కానీ పని చేస్తాక్క, మా ఆయన వచ్చేవరకే, లేకుంటే నాపై ఎప్పుడు వలుగుతుందో ఏం కథో, ఇప్పటి నుంచి నేను కూడా చూడనక్క. అవును చెల్లె, పని చేసుకోవాలి, మనం పని చేసుకుంటేనే పొట్ట గడుస్తుంది, ఆ కడుపు నింతది, మన పిల్లలు ఇంతో అంతో చదువుకుంటారు. సెల్లు చూస్తే ఏమొస్తుంది చెల్లె? సెల్లు చూసి జవడాలు పెట్టుకొని, పీకులాటలు పెట్టుకొని, గొడవలు పెట్టుకొని పుట్టింటికి పోయి ఆ ఎందుకు చెల్లె మనకు ఆ బాధలన్నీ? నిమ్మలంగా జరసేపు సెల్లు చూసుకుంటూ జరసేపు పని చేసుకుంటుంటే అయిపోయే. పంచాయలొద్దు పీకులాటలొద్దు చెల్లె, నిమ్మలంగా పని చేసుకో.
ఆ మనం బీకులాడి మన పుట్టింటోళ్ళ ఇంటికి పోతే ఆ పిల్లలు ఈడ, మనం ఆడ, మన పిల్లల పానం అక్కడ గుంజా ఇక్కడ గుంజా. ఆ ఎందుకు చెల్లె చెప్పు? నిమ్మలంగా ప- మన సంసారం మనం చేసుకుంటూ ఉండాలి. జసేపు చూడాలి, జసేపు పని చేసుకోవాలి. ఆ మన ఇద్దరు మనం చేసిన తప్పుకు మన పిల్లలు బాధపడొద్దుగా చెల్లె. ఆ మంచి మాట చెప్తున్నా ఈనూరు చెల్లె, చిన్నళ్ళు మీరు, మీకు తెలియదు. ఆ చాలా కష్టాలు ఉంటాయి చెల్లె సంసారం వల్ల. ఈ చెల్లి వచ్చి సగం ఖరాబు చేస్తుంది చెల్లె. అవునక్క, నేను ఇప్పటి నుంచి చూసినంతసేపే చూస్తా, జసేపు పని చేసుకుంటా, జసేపు చూస్తాక్క. పెద్దల మాట వినాలక్క నిజంగా నేను.